హాయ్ ఫ్రెండ్స్, కాజాలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తుంది. కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే స్వీట్ షాప్లో చేసినంత పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒక్కసారి ట్రై చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ట్రై చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చే, పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా. కొన్ని టిప్స్ పాటిస్తూ మనం చేసామంటే స్వీట్ షాపుల్లో చేసినట్టే వస్తుందన్నమాట. చూడండి, ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తూ చేసేయండి. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీలు కాజాలు ఎలా చేయాలో చూపిస్తాను. అంతకంటే ముందు ఎవరైనా ఫస్ట్ నా ఛానల్లో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు ఒక రెండు కప్పులంతా మైదా తీసుకొని బాగా జల్లించేసుకుని దాంట్లో ఏదైనా చిన్న చిన్న పలుకులు ఏదైనా ఉంటే కూడా పోతుంది. కొంచెం సాల్ట్, స్వీట్స్ ఏదైనా చేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వంట సోడా వేసుకోండి, బాగా పొంగుతూ వస్తాయి. మీకు ఇంట్లో డాల్డా ఉన్న వేసుకోండి, నెయ్యి ఉన్న వేసుకోండి, లేకపోతే వేడి వేడి ఆయిల్ వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. డాల్డా వేసుకుంటే ఇంకా క్రంచీగా బాగుంటాయి. అవి ఏమీ లేదు అన్నప్పుడు వేడి ఆయిల్తో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా కలిపేసుకొని ఆయిల్ ఇలా పిడికిలు పట్టుకుంటే ఇలా ముద్ద కట్టాలి. అలా ఉంటే పర్ఫెక్ట్గా క్రంచీగా వస్తుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత లేదు అలా ఉంట్లాగా రాలేదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ లేదా డాల్డా లేదా నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టి గాలికి వదిలేస్తే రావు, మనకి పొంగుతూ రావు అనమాట. మనం పిండి అయితే కలిపేసుకున్నాం. ఇంకొక పక్క ప్యాన్ పెట్టేసుకొని ముప్పావు కప్ అంతా లేదా ఒక కప్ అంతా షుగర్ని యాడ్ చేసుకుని ఒక గ్లాస్ అంతా వాటర్ వేసుకుని బాగా షుగర్ కరిగేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మనకి ఎప్పుడైనా షుగర్ పాకం రెడీ చేసినప్పుడు చెక్కలాగా కట్టేస్తుంది కదా, అట్లా కాకుండా ఉండాలంటే పటిక బెల్లం అన్న వేసుకోండి, లేకపోతే నిమ్మరసం పిండి వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు చెక్కలాగా కట్టదనమాట, జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది షుగర్ పాకం అనేది. చూడండి, షుగర్ పాకం కూడా రెడీ అయిపోయింది. పాకం పక్కన పెట్టేసుకునేసి ఇది మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మనం ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత బాగా వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మైదా పిండి తీసుకొని కింద బాగా కొంచెం పిండి చల్లేసుకొని ఈ మైదా పిండిని దానిపైన రెండు పక్కల బాగా పిండిని అనేది అద్దేసేయాలి. మనకి చెక్కకి దుద్దేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది. ఇలా చేసుకొని మనం పల్చగా దుద్దుకోవాలి, మరి మందంగా అంటే కూడా బాగుండదు. ఇట్లా కొంచెం కోన్ షేప్లా ఓవల్ షేప్లో దుద్దుకోవాలి. రౌండ్గా అంటే మనకి ఆ షేప్ సరిగా రాదు.
kaaja షేప్ రాదనమాట. ఇలా కొంచెం పొడవుగా ఓవెల్ షేప్లో దుద్దుకోవాలి. సైడ్లో ఎక్స్ట్రాస్ కట్ చేసేసి మనకి కింద కూడా కొంచెం కట్ చేసి మీకు కావాలనుకుంటే దాన్ని ఇంకొకసారి పిండి మిగులుతుంది కదా, దానిలో వేసి మళ్ళీ కాజాలు రెడీ చేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొంచెం పల్చగా దుద్దుకో, మీరు ఎంత పల్చగా దుద్దుకుంటే అంత బాగా క్రంచీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా పల్చగా దుద్దేసుకున్న తర్వాత దీనిపైన డాల్డా అయినా లేకపోతే నెయ్యి అయినా వేసుకొని, అది లేదనుకుంటే ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని దానిపైన కొంచెం మైదాని చల్లేసుకోవాలి.
దానిపైన.
ఇది ఇంపార్టెంట్. ఇది మిస్ అయితే మీకు పొరలు పొరలుగా రావన్నమాట కాజాలు. ఇలా చల్లుకొనేసిన తర్వాత ఇలా రౌండ్గా దుద్దుతూ వెళ్ళిపోవాలన్నమాట. రౌండ్ షేప్లో ఇలా చేసుకుంటూ పిండిని చల్లుకుంటూ చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. ఆయిల్ వేసిన తర్వాత మైదా పిండి వేసుకొని ఇలా రౌండ్గా అనుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడే మనకి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు పొరలు పొరలుగా వస్తుంది, ఒకదానికి ఒకటి అంటుకోకుండా వస్తుంది. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్లో కొంచెం వాటరు తడుపుకునేసి దుద్దేసుకోవాలి. అట్లా వేసుకోవడం వల్ల అది పొర రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఒక రెండు సార్లు దుద్దేసుకున్న తర్వాత హాఫ్ ఇంచి సైజు మీరు మందంగా కట్ చేసుకుంటే సరిగా రావు, లోపల డీప్ ఫ్రై అయిపోతుంది సరిగా. ఒక పావించు సైజులో అన్నీ అలాగే కట్ చేసేసుకోవాలి. మీరు ఈ కొన్ని టిప్స్ పాటిస్తూ చేశారంటే పర్ఫెక్ట్గా స్వీట్ షాపుల్లో వచ్చినట్టే వస్తుంది. చూడండి, ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా పొరలు పొరలుగా వస్తుంది. చపాతీ చెక్క తీసుకొని ఒక ఏలుతో ఇలా ప్రెస్ చేసేసి ఇలా దుద్దేసుకోవాలి. అన్నీ ఇలా దుద్దేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి. ఇలా చపాతీ కర్రతో దుద్దేసుకుంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు పొరలు పొరలుగా పొంగుతూ వస్తాయి. మీరు అట్లే వేసారంటే కొంచెం విడిపోతాయి అన్నమాట పొరలు. ఇలా దుద్దడం పక్కా చేయండి. చూడండి, అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతుంది, లోపల సరిగా ఫ్రై అయ్యేదన్నమాట. సిమ్లో పెట్టేసుకొని అన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అన్నీ అలా పైకి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉండండి. అంతా రెండు పక్కల బాగా ఫ్రై అవుతుంది, లోపల కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఇలా బాగా కలుపుకుంటూ రంగు మారేంత వరకు కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వస్తుంది కదా, అప్పుడు వేడి వేడిగా ఉండేటప్పుడే ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. పాకంలో వేసేసుకున్న తర్వాత బాగా కలపండి. మీరు ఎక్కువ పాకం చేసుకున్న వాళ్ళైతే పైన ఊరికే అలా గరిటెతో తిప్పుతూ ఉంటే రెండు పక్కల స్ప్రెడ్ అయిపోతుంది, లోపల పొరల్లో కూడా వెళ్తుంది అనమాట. షుగర్ కొంచెం రెడీ చేసుకున్న వాళ్ళైతే ఇలా కలిపేసుకుని ఆ షుగర్ సిరప్ అనేది దీనిపైన వేసేసుకుంటే లోపల పొరలు పొరలకి వెళ్తుంది, లోపల జ్యూసీగా పైన క్రంచీగా ఉంటుంది.
థర్టీ సెకండ్స్ కంటే ఎక్కువ పెట్టకండి, లేకపోతే క్రంచీగా ఉండదు, జ్యూసీ జ్యూసీగా ఉండదు. మీకు జ్యూసీ జ్యూసీగా కావాలంటే ఎక్కువ సిరప్లో ఉండనివ్వండి. క్రంచీగా కావాలి మాకు, లోపల జ్యూసీగా కావాలంటే థర్టీ సెకండ్ కంటే ఎక్కువ పెట్టకండి. చూడండి, రెడీ అయిపోయింది కాజాలు. లోపల జ్యూసీగా పైన క్రంచీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో స్వీట్ షాపులో మనం తినే కాజాలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. కొన్ని టిప్స్ పాటిస్తూ చేసామంటే స్వీట్ షాపులో రెడీ అయినట్టు కాజాలు ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. Thank you.